హాయ్ అండి, ఈరోజైతే ఇదిగో లివర్ ఫ్రై చేస్తున్నాను. లివరు, కందనకాయలు, ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా వేసేసుకొని చూడు ఎర్రగా వచ్చేసింది బాగాను. ఇప్పుడైతే ఈ ఉప్పు పసుపు వేసేసుకొని కొంచెం సేపు అట్ట ఉడకబెట్టేసుకున్నాను. ఇదైతే దీంట్లో వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి వచ్చింది లివర్ ఫ్రై. అన్నీ కూడా వేసేసుకొని ఇదిగో ఇలాగా ఇలాంటి ఇనప బాండలు పెట్టుకొని చేసుకుంటే ఇట్లా మాడిపోకుండా బాగుంటుంది. కారం అయితే వేయలేదండి, మళ్ళీ వేస్తాను. ఇదండి ఇలాగ బాగా ఆయిల్లోనే బాగా మగ్గించేసుకున్నాను. ఇప్పుడైతే కారం వేసేసుకున్నాము. చూడండి ఎలా మగ్గిపోయాయో. ఇప్పుడైతే కారం వేసేస్తున్నాను. బాగా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసేసుకొని చిన్న మంట మీదనే ఈ ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి అయితే వేసేసుకున్నాము. ఇదండి లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి అలాగా ఆయిల్ అంతా కూడా బాగా పైకి వచ్చేసింది. దీని తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకున్నాం. లివర్ ఫ్రై అయితే అయిపోయింది. కొంచెం కూడా తినేసాము, చాలా బాగా వచ్చింది. బాగా చికెన్ పకోడా లాగా ఉందండి. ఆయిల్లోనే బాగా వేయించేసుకునేలాగే ఇదో కొంచెం తినేసాము మేమైతే వేడివేడిగానే. నేను ఇదైతే చికెన్ పులుసు, వేడివేడిగా చికెన్ పులుసు చికెన్ పులుసు కూడా చేసేసాను. ఆ ఇంట్లో అయితే ఈరోజు రైసు.